భగవంతుడు పలికెను, నిజమైన సన్యాసులు మరియు యోగులు ఫలితం కోసం ఆశించకుండా తమ విధులను నిర్వర్తించేవారు. అగ్నిహోత్ర యజ్ఞం వంటి కర్మలను వదిలేయటం లేదా శారీరక చర్యలను ఆపేయటం వల్ల ఎవరూ సన్యాసి లేదా యోగి కాలేరు. సన్యాసం మరియు యోగం వేర్వేరు కావు. ప్రాపంచిక కోరికలను వదిలే వరకు ఎవరూ యోగి కాలేరు. యోగంలో సిద్ధి సాధించాలనుకునేవారికి అనాసక్తిగా కర్మచేయటమే మార్గం. యోగంలో ముందుకు సాగినవారికి ధ్యానం మరియు శాంతియే మార్గం. ఎప్పుడైతే వ్యక్తి ఇంద్రియ వస్తు, విషయముల పట్ల మరియు కర్మల పట్ల ఆసక్తి రహితముగా ఉంటాడో ఆ వ్యక్తి యోగశాస్త్రంలో ఉన్నతమైన స్థానం పొందినట్టు. ఎందుకంటే అతడు సమస్త కర్మ ఫలములను అనుభవించాలనే కోరికలను త్యజించాడు. కావున మనస్సుని జయించినవారికి అది వారి మిత్రుడు. అలా చేయలేని వారికి మనస్సు ఒక శత్రువు వలె పనిచేస్తుంది. మనస్సుని నియంత్రించిన యోగులు వేడి, చలి, సుఖం, దుఃఖం, గౌరవం, అవమానం వంటి ద్వంద్వాలను అధిగమిస్తారు. వారు శాంతంగా, భగవంతునికి అంకితముగా ఉంటారు. జ్ఞానం మరియు ఆత్మనిగ్రహంతో సంతృప్తి చెందిన యోగి అన్ని పరిస్థితులలో శాంతంగా ఉంటాడు. మట్టి, రాళ్లు, బంగారం అన్నీ సమంగా చూస్తాడు. శ్రేయోభిలాషులను, మిత్రులను, శత్రువులను, సాధువులను మరియు పాపులను యోగులు నిష్పక్షపాత బుద్ధితో చూస్తారు. మిత్రుల, సహచరుల, శత్రువుల పట్ల సమబుద్ధితో ఉంటూ, శత్రువుల, బంధువుల పట్ల తటస్థంగా మరియు పుణ్యాత్ములు, పాపాత్ముల పట్ల పక్షపాతం లేకుండా ఉన్న యోగి మానవులలో సర్వశ్రేష్ఠుడుగా పరిగణించబడుతాడు. యోగస్థితిని పొందగోరే వారు ఏకాంతంలో ఉండాలి. నియంత్రించబడిన మనస్సు, శరీరంతో కోరికలను, భోగవస్తువులను త్యజించి నిత్యమూ భగవద్ధ్యానంలో నిమగ్నమై ఉండాలి. యోగ సాధన కోసం శుభ్రమైన ప్రదేశంలో కుశగ్రాసం, జింక చర్మము, ఒక వస్త్రమును ఒకదానిపై ఒకటి పరచి ఆసనం ఏర్పరుచుకోవాలి. ఆసనం ఎక్కువ ఎత్తుగా లేదా తక్కువ ఎత్తుగా ఉండకూడదు. దృఢంగా కూర్చుని యోగి మనస్సుని శాంతపరచి ధ్యానంలో కేంద్రీకరించాలి. శరీరాన్ని, మెడను, తలని నేరుగా ఉంచి కళ్లను అటూఇటూ తిప్పకుండా నాసికాగ్రము మీదే చూపుని కేంద్రీకరించాలి. భయరహితమైన, శాంతమైన మనస్సుతో, బ్రహ్మచర్య వ్రతంలో దృఢతతో యోగి నన్ను పరమ లక్ష్యంగా భావిస్తూ ధ్యానం చేయాలి. నిరంతరం నాపై మనస్సు కేంద్రీకరించిన యోగి శాంతిని పొందుతాడు, నాతోనే శాశ్వతంగా ఉండగలడు. అర్జున, ఎక్కువగా తినేవారు లేదా చాలా తక్కువ తినేవారు, ఎక్కువగా నిద్రపోయేవారు లేదా తక్కువగా నిద్రపోయేవారు యోగంలో విజయం సాధించలేరు. కాని తినటం, నిద్ర, పని, విశ్రాంతి అన్నిటిలో సమతుల్యం ఉండేవారు యోగం ద్వారా అన్ని దుఃఖాలను తొలగించగలరు. వారు సంపూర్ణ క్రమశిక్షణతో మనస్సుని అన్ని స్వార్థపూరిత వాంఛల నుండి వెనక్కి మరల్చి పరమశ్రేష్ఠమైన ఆత్మశ్రేయస్సుయందే లగ్నం చేస్తారు. ఇటువంటి వారు యోగములో ఉన్నారు అని చెప్పబడతారు మరియు వారు సమస్త ఇంద్రియ కోరికలకు అతీతంగా ఉంటారు.
గాలి వీచని ప్రదేశంలో దీపము ఎలాగైతే నిశ్చలంగా ఉండునో, యోగికి వశమునందున్న మనస్సు ఈశ్వర ధ్యానములో స్థిరముగా ఉండును. యోగ సాధన ద్వారా మనస్సు స్థిరమైతే యోగి ఆత్మను స్పష్టంగా చూస్తాడు, అంతర్గతంగా గొప్ప ఆనందాన్ని అనుభవిస్తాడు. ఈ శాంతమైన స్థితిని సమాధి అంటారు. ఇందులో అనంతమైన దివ్య సుఖం ఉంటుంది. ఈ విధమైన స్థితిలో ఉన్న వ్యక్తి నిత్య పరమసత్యము నుండి ఎన్నటికీ విచలితుడు కానే కాడు. ఈ స్థితిని సాధించిన వారికి దానికంటే గొప్ప సాధన ఏదీ ఉండదు. ఈ విధంగా స్థితమై ఉండి వ్యక్తి ఎంతటి గొప్ప విపత్తులోనైనా ఏమాత్రం చలింపడు. ఇది దుఃఖరహిత యోగ స్థితి. దానిని దృఢంగా సాధించాలి, నిరాశ చెందకూడదు. అన్ని కోరికలను వదిలి, ఇంద్రియాలను నియంత్రించి, క్రమంగా మనస్సును భగవంతునిపై కేంద్రీకరించాలి, మరేదీ ఆలోచించకూడదు. చంచలమైన మనస్సు ఎక్కడికైనా దారి మళ్లినప్పుడు యోగి దానిని తిరిగి తీసుకువెళ్లి భగవంతునిపై కేంద్రీకరిస్తాడు. పాపరహితమైన, కోరికల రహితమైన, శాంతమైన మనస్సు కలిగిన యోగి భగవంతునితో ఏకత్వం పొందడం ద్వారా మహాసుఖాన్ని అనుభవిస్తాడు. ఆత్మనిగ్రహం కలిగిన యోగి, భగవంతునితో ఏకత్వం పొందినవాడు, భౌతిక ఆసక్తుల నుండి విముక్తుడై పరిపూర్ణమైన ఆనందస్థితిని చేరుకుంటాడు. నిజమైన యోగులు ప్రతి జీవిలోనూ భగవంతుడిని చూస్తారు, ప్రతి జీవిని భగవంతునిలో చూస్తారు. వారు అన్నీ భగవంతునితోనే అనుసంధానమై ఉన్నాయి అని చూస్తారు. నన్ను ప్రతిచోటా చూస్తూ, ప్రతిదానిలో నన్ను చూడగలవారు, నేను వారికెప్పటికీ దూరమవ్వను, వారూ నాకు దూరమవ్వరు. ఎల్లప్పుడూ నాతో అనుసంధానమై, అన్ని జీవుల్లోనూ నన్ను పరమాత్మగా పూజించే యోగి, అన్ని కార్యకలాపాలు చేస్తూనే నాలో నివసిస్తాడు. సర్వప్రాణులను సమానముగా దర్శిస్తూ, మరియు ఇతరుల సుఖాలకు, దుఃఖాలకు, అవి తనకే అయినట్టు స్పందించేవారిని పరిపూర్ణ యోగులుగా పరిగణిస్తాను. అర్జునుడు అన్నాడు, కృష్ణ, నీవు చెప్పిన ఈ యోగ విధానము, ఈ చంచలమైన మనస్సు వలన నాకు ఆచరింపశక్యము కానిది మరియు అసాధ్యమైనది అనిపిస్తున్నది. ఓ కృష్ణ, ఈ మనస్సు చాలా చంచలమైనది, అల్లకల్లోలమైనది, బలమైనది మరియు మూర్ఖపు పట్టుగలది. దీనిని నిగ్రహించటం వీచేగాలిని నియంత్రించటం కన్నా ఎక్కువ కష్టంగా అనిపిస్తున్నది. కృష్ణుడు అన్నాడు, అవును అర్జున, మనస్సుని నియంత్రించటం కష్టం, కాని అభ్యాసము మరియు వైరాగ్యములచే దానిని నిగ్రహించవచ్చు. మనస్సుని నియంత్రించలేని వారికి యోగం కష్టం. కానీ కష్టపడి మనస్సుని నియంత్రించగలవారు, వారు విజయం సాధించగలరు. ఇదే నా అభిప్రాయం. అర్జునుడు అన్నాడు, ఈ మార్గంలో శ్రద్ధతో ప్రయాణం ప్రారంభించి కూడా, చంచలమైన మనస్సు కారణంచే, తగినంతగా పరిశ్రమించక, యోగ లక్ష్యాన్ని ఈ జన్మలో సాధించలేకపోయిన యోగి యొక్క గతి ఏమిటి? యోగ మార్గం నుండి దారి తప్పిపోయిన వ్యక్తి భౌతిక మరియు ఆధ్యాత్మిక విజయాల రెండింటి నుండి భ్రష్టుడైపోడా? ఓ మహాబాహువులుగల కృష్ణ, అతడు విడిపోయి చెదిరిన మేఘం వలె ఉభయభ్రష్టుడై ఎటూకాకుండా పోడా? కృష్ణ, ఈ నా సందేహాన్ని పూర్తిగా నివృత్తి చేయు, ఎందుకంటే అది నువ్వు మాత్రమే చేయగలవు.
భగవంతుడు అన్నాడు, అర్జున, ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశించినవారు ఈ లోకంలో కాని పరలోకంలో కాని చెడిపోడు. భగవంతుని చేరాలనుకునే వ్యక్తి ఎప్పటికీ నాశనం కాడు. చనిపోయాక విఫలమైన యోగులు ధార్మికుల ఇంట పుడతారు. అక్కడ చాలా కాలం జీవిస్తారు. ఆ తరువాత పవిత్రమైన, సంపన్నమైన కుటుంబాలలో జన్మిస్తారు. ఎక్కువ కాలం యోగ సాధన చేసినవారు దివ్యజ్ఞానం ఉన్న కుటుంబాలలో పుడతారు. అలాంటి పుట్టుక చాలా అరుదు. మళ్లీ జన్మ పొందిన తరువాత వారు గతజన్మల జ్ఞానాన్ని తిరిగి పొందుతారు, మరింత కృషి చేస్తారు. వారి గత సాధన వల్ల స్వయంగా భగవంతుని వైపు ఆకర్షితులు అవుతారు. ఇటువంటి సాధకులు సహజంగానే వేదములలో చెప్పబడిన కర్మకాండల సూత్రాలకు అతీతంగా ఎదుగుతారు. అనేక పూర్వ జన్మల నుండి సంపాదించుకుంటూ వచ్చిన యోగ్యతలతో అలాంటి యోగులు నిజాయితీగా ప్రయత్నించి భౌతిక కోరికల నుండి విముక్తులై ఈ జన్మలోనే పరిపూర్ణతను పొందుతారు. ఒక యోగి తపస్వి కంటే ఉన్నతమైనవాడు, జ్ఞాని కంటే ఉన్నతమైనవాడు, ఇంకా కర్మీ కంటే కూడా ఉన్నతమైనవాడు. కాబట్టి అర్జున, యోగిగా మారు. అన్ని యోగుల్లో నన్ను విశ్వాసంతో పూజిస్తూ మనస్సుని ఎల్లప్పుడూ నాపై కేంద్రీకరించేవారు అతి గొప్పవారు. నేను వారిని అత్యున్నతులుగా భావిస్తాను.